నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఓ చిన్నారి కోరిక సుమారు యాభై మంది బాలికలు ఏసీలో నిద్రపోయేలా చేసింది. ఇక వివరాల్లోకి వెళితే వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రాణిపేట బాల సదనమునందు ఈ నెల ఏప్రిల్ ఆరున మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ప్రస్తుత గ్రంథాలయ చైర్పర్సన్ దొంతు శారదా వారి జన్మదినంలో భాగంగా వేడుకలు బలసదనం నందు నిర్వహించారు. అయితే ఆ రోజు దొంతు శారద భర్త పిల్లలను మీకు ఏం కావాలి అని అడిగితే మాకు ఏసీ పెట్టించండి, చల్లగా నిద్రపోతాం అనడంతో దొంతు బాలకృష్ణ వారికి ఓకే అని చెప్పడం, నాలుగు ఏసీలను బిగించడం, ఈరోజు పిల్లల చేత దాన్ని ప్రారంభించడం చకచకా జరిగిపోయాయి. మానవత్వం చాటుకున్న దొంతు శారద బాలకృష్ణ దంపతులను పట్టణ ప్రజలు గొప్పగా కొనియాడుతున్నారు.
ఇదేనా ఉమానా?
మేడం అట్లా మేడం.
ఓకేనా? చూసావా ఏసీలు బాగున్నాయా? ఏమ్మా ఇంకి అమ్మాయికి
ఏ సార్?
ఏమి అమ్మాయికి మొహం ఒకలాగా ఉంది.
ఆ అమ్మాయికి అమ్మవారు వచ్చింది సార్, తగ్గింది.
అదే అదే పదండమ్మా. ఈశ్వరమ్మ, లక్ష్మి, ఏం పేరు?
క్లాప్స్ కొట్టండి బా. Okay okay.
ఇప్పుడు ఎలక్షన్ కదా,
మేడం కూడా thanks చెప్పండి.
ఒక సింగిల్ బై ఒక సింగిల్ బయట ఒకటి చెప్పండి.
ఓకేనా?
నాన్న పిల్లలు అడిగారు, నేను వచ్చిన ఒక మాట ఒక బయట.
వెంకటగిరి టౌన్ పదకొండవ వార్డులో ఉన్న బాలసదన్లో పిల్లలు ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు ఏసీలు అడిగారు లాస్ట్ మంత్ వచ్చినప్పుడు, వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళందరూ ఇలాంటి ట్రస్ట్లకు కానీ సంస్థలకు కానీ వీలైనంత వరకు వాళ్ళు చేయగలిగినంత వరకు సపోర్ట్ చేస్తే ఈ వ్యవస్థ బాగుంటుంది. ఇలాంటి పిల్లలందరూ కూడా హాయిగా చదువుకుంటారు, ప్రశాంతంగా పనుకుంటారు. భారతదేశానికి భావితరాలకి మనం చేయగలిగింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని నా విజ్ఞప్తి.
క్లాప్స్.